జగన్మోహన్ రెడ్డి సర్కార్ తీరుపై కాగ్ సీరియస్గా ఉందా? జగన్మోహన్ రెడ్డి తీరును కాగ్ ఎండగడుతుందా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు tdp లీడర్ ఉప్పలపాటి శ్రీనివాస్ చౌదరి గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడు. సార్ నమస్తే అండి.
నమస్కారం కృష్ణ గారు.
సార్, ఆర్థిక నిర్వహణలో ఉన్నటువంటి లోపాలను చూపించడానికి జగన్మోహన్ రెడ్డి సర్కారుపై వేలెత్తి చూపిస్తే సరిపోతుందా? కాగ్ కూడా జగన్మోహన్ రెడ్డి సర్కారుపై, జగన్మోహన్ రెడ్డి వైఖరిపై సీరియస్గా ఉంది, ఇదేం పద్ధతి మీకు అంటూ కూడా ప్రశ్నించిందంటూ కూడా ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్ అప్పుల రాష్ట్రంగా మారింది, దానికి కారణం జగన్మోహన్ రెడ్డి పాలన అంటూ కూడా వాళ్ళు ప్రశ్నిస్తున్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది మనకి. ఏంటి సార్, జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో రాష్ట్రం అప్పులమయమైందంటారా?
మీ కృష్ణ గారు, మీకు మీ టీవీ ప్రేక్షకులకి తెలుగుదేశం పార్టీ తరఫున మొదటి నమస్కారాలు. ఆంధ్ర రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అధోగతి పాలవడానికి కారణం మా సైకో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకు నేను ఖచ్చితంగా చెప్పగలనంటే, రాష్ట్రం విడిపోయి చాలా ఇబ్బందుల్లో ఉండి విభజన అంశాల పరిష్కారం కాకుండా లోటు బడ్జెట్లో ఉన్న రాష్ట్రాన్ని బాబు గారు తన ప్రయత్నంలో ఎంతో కొంత మేరకు గాడిలో పెట్టడానికి ప్రయత్నం చేశారు. ఆ తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా వ్యాపారమై మార్చేసి తాయిలాలు ఇచ్చి ప్రజల్ని మభ్యపెట్టి తప్పుడు వాదనతో ఈయన యొక్క వ్యాపార ధోరణితో రాష్ట్రాన్ని పూర్తిగా ల్యాండు శాండు మైను వైను కింద మార్చేసుకొని ఇది ఒక ఏటీఎం సంస్థగా మార్చేసాడు ఆంధ్రప్రదేశ్. ఒకప్పుడు అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్గా ఉన్నటువంటి మన రాష్ట్రం ఇప్పుడు ఏటీఎం రాష్ట్రంగా మార్చుకున్న జగన్మోహన్ రెడ్డి గారు. మీరు చెప్పినట్టు ఈ రాష్ట్రంలో ఐదు కోట్ల మంది ప్రజలు దాదాపు పదకొండున్నర లక్ష కోట్లు ఇంచుమించు అప్పు చేశారు అన్నారు. మీ పేస్ట్లో ఉప్పు ఉందో లేదో కానీ మా నెత్తిపైన మూడు లక్షల అప్పు ఉంది. ఎలా కట్టాలంటే మేము మా చేతి నుంచే కట్టాల్సింది, జగన్మోహన్ రెడ్డి కట్టడు. ఇప్పుడు సంపదను సృష్టించేమన్నా రాష్ట్రానికి సంక్షేమ కార్యక్రమాలు ఇస్తాడంటే ఒట్ల ఎక్కడ వేసిన గొంగలు అక్కడ ఉంది, రాజధాని లేదు, ఎవరు రాదు, ప్రత్యేక హోదా ఈరు, ఈయన అడగలేడు, భయము, షివరింగు, మొత్తానికి కడప పౌరుషం రాష్ట్ర అధికారాలు ఢిల్లీలో తాకట్టు పెట్టేశాడు ఈయన కేసులకి, బెయిల్కి, జైలుకి. సో ఇటువంటి సిచ్యువేషన్ లో తెచ్చిన డబ్బులు ఏమయ్యాయి? మా పట్టణ ముఖ్యమంత్రి, మా భజన ముఖ్యమంత్రి, మా బాధల ముఖ్యమంత్రి నేను రెండు లక్షల యాభై ఆరు కోట్ల రూపాయలు బటన్ నొక్కి ప్రజలు పనిచేశాను అన్నాడు. పదకొండున్నర లక్ష కోట్లు అప్పులు తెచ్చినప్పుడు రెండున్నర లక్ష కోట్లు పంచితే మిగిలిన డబ్బులు ఏమయ్యాయి? ఏ డెవలప్మెంట్ లేదు కదా, ఇండస్ట్రీలు పెట్టలేదు కదా, కనీసం కడపలో ఆయన స్టీల్ ప్లాంట్ కూడా కట్టుకోలేకపోయాడు కదా, మరి ఈ డబ్బులు ఏమయ్యాయి? దీనిపైన కాగు అనేక సార్లు లెటర్ రాసింది. Public accounts committee chairman Payyavula Keshav గారు కూడా చాలా సందర్భాలు ప్రెస్ మీట్ పెట్టి మరి ప్రశ్నించాడు.
అవును.
ఈ లెక్కలకి రసీదులు లేవు, బిల్లు లేవు, అనేక యూసీలు లేవు అని చెప్తే ధిక్కార ధోరణితో ఆ మన నవలా శాఖ మంత్రి ఒక ఆయన ఉన్నాడు, ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన, ఆయన నవలు రాసుకుంటే బాగుంటాడు కానీ అది బడ్జెట్ పనికిరాదు. ఆయన మంచి మంచి పిట్టకథలు సామెతలు చెప్పుకుంటా ఉంటాడు. ఆయన చెప్పింది ఏంటంటే కాగుకి మేము ఇచ్చేసాము లెక్కలు, మీరు తప్పు లెక్కలు చెప్తాను అంటాడు. ఆ ఒకట నాకు కొట్టుకున్న బడ్జెట్ మనం పెట్టినప్పుడు చూసాం, ఏందో ఆ లెక్కలు కాకి లెక్కలు అర్థమే కాదు. నాలుగు లక్షల కోట్లకి మీరు బిల్లులు లేవు, రసీదులు లేవు అని చెప్పి కాగు నెత్తిన కొట్టుకుంటా ఉంటే సమాధానం ఇవ్వట్ల. పైగా వాళ్ళని తిరిగి వ్యతిరేకంగా మాట్లాడతాం, మేము ఇచ్చేసాము మీరే చూసుకోలేదు అనేసి. అంటే ధిక్కార ధోరణి. పబ్లిక్ అకౌంట్ అకౌంట్స్ కమిటీకి లెక్కలు చెప్పరు, కాగు లెక్కలు చెప్పరు. మరి పదకొండు లక్షల యాభై కోట్ల రూపాయలు మింగేసిన ఈ దొంగలు ఎవరు, ఈ నవగ్రహాలు ఎవరు, ఈ వెనక దాక్కున్న కలుగులు దాక్కున్న పందికొక్కులు ఎవరు? ఇది పరిశీలించినప్పుడు రాష్ట్రంలో ల్యాండ్ శాండ్ మైనేవని కాకుండా కార్పొరేషన్ మీద విస్తృతమైన లోన్ తెచ్చుకోవడం. ఇప్పుడు తాగుబోతుని తాగుబోతుని ఇరవై ఐదు తాకట్టు పెట్టి తెచ్చిన ఘనుడు దేశంలో మొట్టమొదటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. నేను వస్తానే మద్య నిషేధం చేస్తాను, ఆడపిల్లలు తాళిబొట్లు తెగిపోతున్నాయి, కుటుంబాలు నాశనం అయిపోతున్నాయని నెత్తిన చేతులు పెట్టి బుగ్గలు రుద్ది ముద్దులు పెట్టి ఇప్పుడు మద్యంతో గుద్దులు గుర్తా ఉన్నాడు. సో ఎక్కడ లేని విధంగా రేట్లు, ఆ భూమి ఏందో, ప్రెసిడెంట్ మెడల్ ఏందో, వైట్ హౌస్ ఏందో, ఆ పేర్లు వింటేనే ప్రపంచంలో కూడా ఈ తాగుబోతులకి ప్రపంచంలో అది ఆంధ్రాలోనే దొరుకుతాయి. అది జగన్ అన్న జే బ్రాండ్. సో ఇటువంటి సిచ్యువేషన్ లో ఈ డబ్బులు ఏమయ్యాయో తెలియదు, అప్పు చేసిన డబ్బులు ఏమయ్యాయో, రాష్ట్రం నుంచి వచ్చిన పన్నులు ఇప్పుడు ప్రత్యక్ష పరోక్ష పన్నులు జిఎస్టీ ద్వారా వస్తాయి. ఆల్రెడీ చెస్ల పేరు మీద బాదుడే బాదుడు కార్యక్రమాలు, పెట్రోలు, కరెంటు ఛార్జీలు, బస్ ఛార్జీలు పెంచేశారు. మరి ఈ డబ్బులు ఆ డబ్బులు లెక్కేసుకుని పోతే అసలు నాకు అర్థం కావడం లేదంటే, బహుశా చిత్రగుప్తుడు కూడా అర్థం కాదు లెక్కలు. ఎవరైనా చెప్తే వాడు చిత్రగుప్తుడు చూడలేను అంటాడు.
శ్రీనివాస్ చౌదరి గారు, శ్రీ యా శ్రీనివాస్ చౌదరి గారు, అసలు ఈ ఐదు సంవత్సరాల పాలనలో మేం చేసిన అప్పులు చాలా తక్కువ అంటూ కూడా ycp నేతలు బుకాయించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిర్మలా సీతారామన్ గారు కూడా పార్లమెంట్ సాక్షిగా ఆ ysrcp చేసినటువంటి అప్పులు తక్కువే అంటూ కూడా ఆవిడ చెప్పేటువంటి ప్రయత్నం చేశారు గతంలో. ఏంటి నిజంగా పదకొండు లక్షల కోట్ల అప్పు ఉన్నట్లేనా? ఇప్పుడు కాగ్ నివేదిక చూస్తే మాత్రం అసలు ఇదేం పద్ధతి, ఇదేం తీరు అంటూ కూడా ycp సర్కార్ని ఎండగడుతున్నట్లుగా కూడా మనకు అర్థమవుతూ ఉంది. దీన్ని ఎలా చూడొచ్చు అసలు?
సెంట్రల్ ఫైనాన్స్ సెక్రటరీ ఒక ఆయన లెక్కలు ఏమని అడిగితే రాష్ట్ర ప్రభుత్వం లెక్కలు ఇచ్చింది. ఇక్కడ చెబుతున్న లెక్కలకి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన లెక్కలు తేడా ఉంది. అంటే వీళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ కి లెక్కలు ఇవ్వకుండా దాపెడుతున్నారు, అప్పులు పూర్తి స్థాయిలో ఇవ్వట్లేదు, తొక్కి పెడుతున్నారు, అసలు లెక్కలు బయట పెట్టట్లా. కాబట్టి దీన్ని అనేక సార్లు మాట్లాడినా కేంద్ర ప్రభుత్వం చెప్పినా కూడా లెక్కలు ఇవ్వట్లా. ఆర్బీఐ ఎఫ్ఆర్బిఎం పరిమితులు దాటి కూడా అప్పులు ఇచ్చారు. ఆ డబ్బులు ఏమయ్యాయంటే సమాధానం లేదు, దానికి రసీదులు ఏమంటే లేదు, తెలియదు. మొన్నటికి మన పోలవరం ఇచ్చిన నిధులు కూడా పోలవరం ఖర్చు పెట్టలేదండి, వీళ్ళేదో బట్టలు నొక్కోవడానికి వాడుకున్నారు. సార్ నేను అనడం ఏంటంటే ఇట్లు ఇటు కేంద్ర ప్రభుత్వం ఆర్థిక శాఖ అర్థం కాకుండా, పబ్లిక్ అకౌంట్స్ అర్థం కాకుండా, కాగ్ అర్థం కాకుండా, మా జగన్మోహన్ రెడ్డి గారు ఆర్థికవేత్త, మా రూపాయి ముఖ్యమంత్రి ఎలా ఖర్చు పెట్టి నాకు అర్థం కాలేదండి. ఆయన రూపాయి చెప్పి తీసుకుంటాడు. ఆ భారతదేశంలో ప్రతి ధనవంత ముఖ్యమంత్రి, ధనవంతుడు కూడా ఆయనే. ఇది నేను చెప్పింది ప్రజలు చెప్పిన మాట.
రిపోర్ట్స్ ఇచ్చే రిపోర్టు. పైగా ఐదు వందల కోట్లు పెట్టి రుషికొండ మీద వైట్ హౌస్ కట్టాడు, ఆల్రెడీ లోటస్ పాండ్ కట్టాడు. ఇంకా ఆయన నాకు తెలిసి భారతదేశంలో అన్ని మెట్రోపాలిటన్ సిటీలో బంగ్లాలు ఉన్నాయి, విల్లాలు కూడా బంగ్లాలు ఉన్నాయి. మా పేద ముఖ్యమంత్రి, రూపాయి ముఖ్యమంత్రి. ఇటువంటి ముఖ్యమంత్రి ఏమి చేస్తున్నాడో అర్థం కావడం లేదు. కాకి లెక్క మేడిపండు చూడ మేడిపండు పొట్టబుజుడు పురుగులు ఉండని. ఈ రోజు రాష్ట్రంలో బడ్జెట్ చూస్తే మొత్తం మొక్కలే కదా, మా బొగ్గన్న అకౌంట్లంతా కూడా. ఈ డబ్బులన్నీ కూడా తప్పులు తడక పెద్ద ఎత్తున ప్రజలని, ప్రభుత్వ యంత్రాంగాన్ని, ఆర్థిక శాఖని అంతుపట్టనీయకుండా తారుమారు చేసి తప్పుడు లెక్కలు చెప్తున్నారు. దీని ద్వారా రాష్ట్రం పెద్ద ఎత్తున నష్టపోతా ఉంది. ఈ అప్పులు పూర్తిగా ప్రజల మీద పడుతుంది.
సంక్షేమానికి, కేవలం సంక్షేమానికి ఐదు సంవత్సరాల్లో రెండున్నర కోట్ల పైన ఖర్చు పెట్టాము, రెండున్నర కోట్ల లక్షల పైన ఖర్చు పెట్టాము అంటే కూడా చెప్తూ వస్తున్నారు.
ఇది ఇది చెప్పడానికి బాగానే ఉంటాయి సార్. ఇప్పుడు అరవై ఆరు లక్షలు అరవై ఆరు లక్షలు పెన్షన్లు ఇస్తామన్నారు.
పదకొండు లక్షల కోట్ల
వాళ్ళ లెక్కల్లో యాభై ఐదు లక్షలే. మీరు పది లక్షల పెన్షన్లు ఎవరు మింగేస్తున్నారు? సంక్షేమం పేరు మీద బియ్యం ఇస్తామంటున్నారు. బియ్యం మలేషియా, సింగపూర్ దొంగ దొంగదారులు లడ్డులు ఎత్తేసి అమ్మేస్తున్నారు కదా. పేదలకు చరణ రూపాయలు మీరు చేరట్లేదు కదా. అది కూడా కేంద్ర ప్రభుత్వం వాటా ఉంది కదా దాంట్లో. ఇది కాకుండా మీరు అన్నట్టు కరెంటు రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఇస్తారని ఎస్సీ ఎస్టీలకి జగనామం పెట్టాడు కదా, ఏడ సంక్షేమం ఉంది? పోనీ ఎస్టీ ఎస్టీలు బీసీలకి విదేశీ విద్య ఏమైనా ఇస్తున్నాడా? అది కూడా లేదు, నా ఎత్తేసాడు కదా. అమ్మ ఒడి ఏమైంది? నాన్న బుడి సరిపోయింది. ఈ ఫీజులు ఇవ్వకుండా, సర్టిఫికేట్లు రాకుండా, ఉద్యోగాలు లేకుండా, పై చదువుకోకుండా పిల్లలు ఒక తరాన్ని తరం నాశనం చేసేసాడు. సో అమ్మ ఒడి పోయిందా? ఇంకేముంది? ఆ జగనన్న ఆసరా, జగనన్న ఆసరా ఒక సంవత్సరం ఇస్తే ఒకరికి ఇస్తారు, రెండో సంవత్సరం ఇంకొకరికి ఇస్తారు. అంటే ఆ జంపింగ్ జంబ్లింగ్ అనమాట. దాంట్లో కూడా పూర్తిగా ఇవ్వట్లా. సో రైతు భరోసా ఏముంది?
సార్ కేవలం రెండున్నర లక్ష కోట్లు రెండున్నర లక్షల కోట్లు సంక్షేమానికి ఖర్చు పెడితే మరి మిగతా డబ్బులు ఏమైనట్లు? అప్పులు తీసుకున్న మిగతా డబ్బులు ఏమైనట్లు?
ఇవి కాకెత్తుకెళ్ళాయి సార్, ఇవి కాకెత్తుకెళ్ళాయి సార్. మా బుగ్గన్న చెప్పేది అంటే కాకెత్తుకెళ్ళాయి అంటాడు. ఏమంటే లెక్కలు లేదు, ఇచ్చాము మేము కేంద్ర ప్రభుత్వానికి, యూసీలు లేదు, బిల్లు లేదు అని అబద్ధాలు చెప్తారు. అసలు మీకు విషయం తెలిసిన, రాష్ట్రంలో జలశక్తి నిధులు భారతదేశంలో వాడుకోని రాష్ట్రం ఏదైనా ఉంటే మన ఆంధ్ర రాష్ట్రం. వైజాగ్ జోన్ రాకుండా ముప్పై మూడు ఎకరాల భూమి ఇవ్వకుండా నిలిపేసిన రాష్ట్రం ఏదైనా ఉంటే మన రాష్ట్రం. ఇది కాకుండా రాష్ట్రానికి రావాల్సిన టిడ్కో ఇండ్లు ఇస్తామంటే ఇప్పుడు తీసుకోకుండా పోయే ముఖ్యమంత్రి ఏమైనా ఉంటే మా ముఖ్యమంత్రి. సో ఈయన కేంద్ర ప్రభుత్వం సర్వశిక్షాభిమాన నిధులు కానీ, ఎన్ఆర్జీఎస్ నిధులు కానీ, టోటల్ ఫండింగ్స్ అంతా ఏమవుతుందో తెలియట్లేదు. హాంపట్టకు భూపస్ అయిపోతుంది, నాకు అర్థం కావట్లేదు. డబ్బులు ఏం చేస్తారో అర్థం కావట్లేదు. వైట్ హౌస్ పోతా ఉందా, లోటస్ పాండ్ పోతా ఉందా, తాడేపల్లి గెస్ట్ హౌస్ పోతుందా అర్థం కావట్లా. దీని వెనకాల విజయసాయి అనేటువంటి చార్టెడ్ అకౌంట్లు కూర్చొని, షెల్ కంపెనీలు కూర్చొని విదేశాలు తరలిస్తున్నాడు. ఈ మధ్య నేను మీ ప్రచార మాధ్యమాలు చూశాను, నిజమా అబద్ధం కాదు. ముప్పై కంటైనర్లు చెన్నై పోయినా అంటే అంటే మధ్యలో పట్టుకున్నారంటే డబ్బులు పోయిందని చెప్పి ఒక ప్రచారం జరిగింది. ఇంకా దాన్ని తేల్చాల్సింది కేంద్ర ప్రభుత్వం. ఈడీలు, సిబిఐలు, ఎన్ఐఏలు, మొత్తం వ్యవహారాలు IT శాఖలతో సహా అర్థం కాకుండా జుట్టు పీక్కుంటున్నారండి జగన్మోహన్ రెడ్డి గారి లెక్కలకి. ఎందుకంటే మొత్తం కాశీ మజిలీ కథలే.
కడుపులో పెట్టి కడుపులోనే ఉంటాడు, మాయమైపోతాడు. ఇటువంటి సిచ్యువేషన్ లో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ పూర్తిగా డొల్లతనం అయిపోయింది, పూర్తిగా అప్పుల పాలైపోయాము. రాష్ట్ర ప్రజల జీవితాలు అగమ్యగోచరంగా మారిపోయింది. ఒక తరం జీవితాన్ని నాశనం చేశాడు. అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు, టోటల్ గా చూస్తే లబ్ధి కూడా లేదు. మీకు విషయం చెప్పాల్సింది అది మెయిన్. ఏం లబ్ధులు ఇచ్చారు మాకు? బియ్యం ఇచ్చాడా? కరెంట్ ఛార్జీలు తగ్గించాడా? మద్య నిషేధం చేశాడా? ఏదైనా సౌకర్యం. రోడ్డు చూడండి, మా ఊరికి రండి, రోడ్లు ఇరిగిపోతాయి రోడ్లు కానీ. పోనీ అమరావతి కట్టేశాడు రాజధాని కూడా, ఇంకేదో డెవలప్ చేశాడు, ఇండస్ట్రీలు పెట్టి బ్రహ్మాండం డెవలప్ చేశాడంటే కడప ఆయన స్టీల్ ప్లాంట్ కి మూడు సార్లు కొబ్బరికాయలు కొనుక్కున్నాడు, కాంపౌండ్ కట్టలేంత వరకు. ఈ అభివృద్ధి లేదు, లబ్ధి లేదు, సంక్షేమం లేదు. ఈ డబ్బులు అనేది పెద్ద కాశీ మజిలీ కదలండి. ఇది చాలా పెద్ద ఎత్తున అంతరార్థం దాగుండాది. దీని మీద ఖచ్చితంగా సిబిఐ ఎంక్వైరీ వేయాలి, ఈడీ ఎంక్వైరీ వేయాలి. ఈ డబ్బుల్లో చాలా పెద్ద ఎత్తున తలకాయలు మార్చినట్టు డబ్బులు మార్చేశారండి. నాకు తెలిసి మనీ లాండరింగ్ కేసులు విదేశాలకు తరలించేశారని కూడా భయంగా ఉంది. ఇటువంటి సిచ్యువేషన్ లో రాష్ట్రాన్ని పూర్తిగా అప్పుల పాలు చేసి దోచుకొని దాచుకొని పంచుకున్న ఘన ముఖ్యమంత్రి మా జగన్మోహన్ రెడ్డి గారు. సో ఇటువంటి సిచ్యువేషన్ లో
మరి ఇప్పుడు ఈ కాగు మరి ఇప్పుడు ఈ కాగ్ లెక్కలకి జగన్మోహన్ రెడ్డి కానీ లేకపోతే ycp ప్రభుత్వం ఇచ్చేటువంటి సమాధానం ఏంటి అంటే ఏం చెప్తారు?
కాగు లెక్కలు అంటే వీళ్ళు ఉరికి పడతారండి. మేము ఇచ్చేసాం లెక్కలు అంటారు. కాగు లెక్కలు వీళ్ళు కాగు లెక్క అంటారు. వాళ్ళు ఏమంటే మీరు లెక్కలేదంటారు. ఇప్పుడు అంటాము ఎవరికొకరు జవాబుదారు ప్రభుత్వం అన్నా రాష్ట్రం అన్నా జవాబుదారులు ఉన్న అది ఇది ప్రజల ఆస్తులు కదా, ప్రజలు కట్టిన ట్యాక్సులు కదా. ఈ ఈ వాళ్ళైనా భద్రత చేయాలి, వీళ్ళైనా లెక్కలు నిజాయితీగా చెప్పాలి. సో ఈ రెండు తేలాలంటే ప్రభుత్వం మారాలి. ఇప్పుడు వీళ్ళు చెప్పే మాటలు ఏంటి? మేము అనుకూలంగా లెక్కలు ఇస్తాను వాళ్ళు, లేదు మేము మీరు ఇచ్చిన లెక్కలు మేము చదివాము కేంద్ర ప్రభుత్వం. సో వీళ్ళు లెక్కలు ఎవరు, వాళ్ళు చెప్పింది మాత్రం వాళ్ళు చెప్తారు. సో వీళ్ళిద్దరి మధ్య చేరు సంబంధాలు కూడా మనకు ప్రపంచానికి తెలుసు. కాబట్టి ఇటువంటి సిచ్యువేషన్ లో కాగు చెప్పిన లెక్కల ప్రకారం అయితే నాలుగు లక్షల కోట్లకి బిల్లులు లేవని చెప్పారు. ఖచ్చితంగా ఆ విషయం తేల్చాలి. రెండు, సంక్షేమానికి పోను మిగిలిన నిధులు ఏమన్నాయో కూడా కనుక్కోవాలి. దీంతో పాటు సలహాదారుల పేరు మీద కొన్ని వందల మంది నియమించుకొని ఆరు వందల ఎనభై కోట్లు జీతాలు ఇచ్చారు. ఇది కాకుండా కార్పొరేషన్ అన్అఫిషియల్ వీళ్ళ విలాసాలకి రెండు కిలోమీటర్లకి ఎనిమిది కిలోమీటర్లు హెలికాప్టర్ వేసుకుని పోయారు. ప్రభుత్వ ధనాన్ని వృధా చేశారు. పెయింట్లు కొట్టి ఐదు ఆరు వేల కోట్ల రూపాయలు నాశనం చేశారు. అనవసరమైన ఖర్చులు చాలా ఎక్స్పెన్సివ్ గా పెట్టారు. నూట డెబ్బై కోట్లు పెట్టి విశాఖ సిమెంట్ నిర్మించారు. ఒక్క పదమూడు లక్షల కోట్ల రూపాయల పరిశ్రమలు వచ్చామన్నారు. ఏడ పదమూడు రూపాయలు గ్రౌండింగ్ కాల. అంటే ఇట్లా విలాసాలమైన ఖర్చుల కోసం పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రం రాష్ట్ర ప్రజల్ని తాకట్టు పెట్టేశారు. మరొక్కసారి ముఖ్యమంత్రి వస్తే ఈ రాష్ట్రాన్ని సాపజుట్టు అమ్మేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే బాయ్ బాయ్ jagan అని ఖచ్చితంగా చెప్పగలుగుతున్న రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ రాష్ట్రంలో దాగి ఉన్న ఆర్థిక లెక్కలపై ఖచ్చితంగా ఒక నిపుణుల కమిటీ వేయాలి. దాన్ని లెక్క బొక్క తేల్చాల్సిన అవసరం ఉంది. లేదంటే ప్రజల ఆస్తికి భద్రత లేదు, ప్రజల ఆస్తులకు కూడా భద్రత లేని పరిస్థితి పడతా ఉంది. ఇటువంటి సిచ్యువేషన్ లో నాకు తెలిసి కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకొని రాష్ట్రంలో కొంతమంది సీనియర్ నాయకుల్ని ఎకనామిక్స్ కూర్చొని ఒక కమిటీ వేసి టోటల్ ఐదు ఐదేళ్లలో పెట్టిన ఖర్చులు, లెక్కలు, లావాదేవీలు, దీనిలో ఉన్న అంతరార్థం తీస్తే తప్ప ప్రజల ఆస్తులకి ప్రభుత్వ ఆస్తులకి భద్రత లేదు. ఎందుకంటే కలెక్టర్ భవనాలు, పార్కులు, గ్రౌండ్లు, ఆర్డీఓ ఆఫీసులు, స్కూలు, స్కూల్ గ్రౌండ్లు, రోడ్లు కూడా తాకట్టు పెట్టి డబ్బులు తీసేసాడండి జగన్మోహన్ రెడ్డి గారు. ఆ డబ్బులు ఏమైనా లేదు. ఇవి కాకుండా ఒక లక్ష రెండు వేల కోట్ల రూపాయలు ప్రత్యక్ష పన్నుల వసూలు చేశారు. సో నాకు తెలిసి పదిహేను పదహారు పదిహేడు లక్షల కోట్లు ఇవన్నీ బడ్జెట్ లో వచ్చిన డబ్బులు, ఆదాయాలు ఇవన్నీ చూస్తే ఈ అసలు అంత చిక్కట్ల లెక్కలు. అదే మైల్ పైకి ప్రాణం చల జలదోషులు ఉన్నట్టు ఈయన యొక్క ఆర్థిక విధానాల పైన అర్థం కాక జుట్టు పీక్కున్న ఆర్థిక నిపుణులే. అటువంటి సిచ్యువేషన్ లో హండ్రెడ్ పర్సెంట్ నిజాయితీగా, నిష్పక్షపాతంగా, ట్రాన్స్పరెంట్ గా ఈ కమిటీ వేసి ఈ ఆర్థిక నిపుణుల పైన మాట్లాడి దీన్ని అంతు తేల్చాల్సిన అవసరం ఉంది. ఇది కేంద్రం చొరవ తీసుకుంటే పని కాదు. లేదంటే ప్రభుత్వం మారిన తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం అయినా ఖచ్చితంగా మేము తీస్తాం. ఈ కలుగులు ఎవరు ఎంత భోజనం చేశారో, ఎంత ధన ప్రజల ధనాన్ని వృధా చేశారో, ఎంత మేరకు రాష్ట్రాన్ని ప్రజలు తాకట్టు పెట్టాని పైన తేల్చి నెగ్గ తేల్చి ఆస్తులు పాస్తులు లెక్కలు కట్టి వీళ్ళ దగ్గర ముక్కుపిండి వసూలు చేసి మళ్ళీ రాష్ట్ర ఖజానా నింపాల్సిన బాధ్యత మా పైన ఉందని మేము భావిస్తున్నాం. ఆ దిశగానే తెలుగుదేశం పార్టీ అడుగులు వేస్తా ఉంది. దీనిపైన నిపుణుల సలహా తీసుకుంటాం, ఆర్థిక నిపుణుల సలహా తీసుకుంటాం. ఇది కాకుండా కేంద్ర ప్రభుత్వ సహకారాలు కూడా, ఎందుకంటే వాళ్ళకి ఎంత ఇచ్చారు వీళ్ళని తీసుకుని తెలియాలి కాబట్టి వాస్తవ లెక్కలకు రావాలంటే, గ్రౌండింగ్ కలబడాలంటే ట్రాన్స్పరెంట్ గా ఈ పైన చర్చ జరగాలి, పైన ఎంక్వైరీ జరగాలి. అప్పుడు కానీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క లెక్కల్లో బొక్కలు బయటపడవనే విషయాన్ని మీ ద్వారా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఇది చాలా పెద్ద ఎత్తున కుంభకోణం అండి, మారీ కుంభకోణం కాదు ఇది. ఈ కుంభకోణంలోకి వెళ్తే చాలా పెద్ద పెద్ద తలకాయలు బయట వస్తాయి. అవిటికి వాళ్ళ జీవితకాలం కూడా జైలు. పక్కనే ఈ మధ్య రాష్ట్రంలో ఎవరో ఒకైనా రేరా డైరెక్టర్ పట్టుకుంటే ఐదు వందల కోట్లు పట్టుకున్నారు. ఈయన ఐదు వందల కోట్లు పట్టుకుంటే ఆయన దగ్గర ఈ లక్షల కోట్లు తేలాలంటే లక్ష ఏళ్ళు జైలు శిక్ష పడుతుంది.
Sivabalakrishna.
ఈయన జీవితం సరిపోదు జైలు జీవితానికి. సో ఈ ఇవన్నీ ఎంక్వైరీలకు వస్తే భవిష్యత్తులో అసెంబ్లీ గేటు కూడా జగన్మోహన్ రెడ్డి తాగలేని పరిస్థితి ఏర్పడుతుంది. అటువంటి కేసులు ఎనిమిది ఉన్నాయి కాబట్టి ప్రజలు, ప్రభుత్వం మేల్కోపోతే, రేపు ఓటు అనే వజ్రాయుధ బుద్ధి చెప్పకపోతే ఈ రాష్ట్రం దివాలా చేసే పరిస్థితి వస్తుందని చెప్పి మీ ద్వారా హెచ్చరిస్తున్నాను.
Okay okay sir, thank you so much.